ఆహా! బాలయ్య బాబుకి ఫస్ట్ సినిమా
బాలయ్య బాబుకి మేము కథ అనుకున్న తర్వాత ఆయన పెడదాం అనుకున్నామండి.
హుహు.
రామారావు గారు వద్దన్నారు అని రాజమండ్రి షూటింగ్కి వెళ్ళిపోయారు.
వద్దన్నారా?
తర్వాత తారకమ్మ నేను కూర్చొని డెఫినెట్గా అదే అని చెప్పి బిఏ సుబ్బారావు గారి డైరెక్షన్ అని కూడా వద్దన్నారు. ఎందుకంటే కొంచెం ఆన్ టైం ఉండడు ఆయన అంటారంటే, ఏమండి ఆన్ టైం ఉండడు అని మీరు అంటున్నారు, అది బయట ప్రొడ్యూసర్స్కి.
ఏజ్
ఇప్పుడు చేసి పిక్చర్ చేసేది ఎవరికి? రామారావు గారి కొడుక్కి. ఇమేజ్ ఎవరిది ఉంటుంది? రామారావు గారి ఇమేజ్ ఉంటుంది. కాబట్టి ఏనాడు ఆయన పొరపాటు చేయండి అన్న. 20 రోజుల పిక్చర్ ఫినిష్ చేశారండి. 20 రోజులే రామ్ రహీం రిలీజ్ అవ్వటం మే ఎండ్కి పిక్చర్ రిలీజ్ అవుతే పూర్తి అయితే డిసెంబర్లో కానీ రిలీజ్ చేయలేకపోయాం.
ఓకే.
ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్స్ మాకు వేరే పిక్చర్స్ ఉన్నాయి, కమిట్మెంట్స్ ఉన్నాయి, తర్వాత చేద్దాం చేసేయండి అన్న. ఈ లోపల తాతమ్మ కల ఈ పిక్చర్ చూసి ఆయన కళ్ళంటే
హుహు.
తాతమ్మ
నీళ్లు పెట్టుకున్నాడు ఆ క్యారెక్టర్, కొడుకు చేసిన పెర్ఫార్మెన్స్ తాతమ్మ కల్లో కూడా పెట్టి తాతమ్మ కల ముందు రిలీజ్ అయింది.
ఓకే.
అందుకని ఎప్పుడు తాతమ్మ కల అని చెబుతారు.
అట్లాగా ముందు సినిమా 'రామ్ రహీం' అయితే
రామ్ రహీం
ఫస్ట్ మేకప్ వేసి ఫస్ట్ మేకప్ వేసింది రామ్ రహీం.
'తాతమ్మ కల' కాదు.
మే 74 అండి. 74 ఆగస్టులోనేమో తాతమ్మ కల రిలీజ్ అయింది. మాది అప్పుడు పిక్చర్ రిలీజ్ అయ్యి డబుల్ ప్రింట్ రామారావు గారు చూసి ఎల్వి ప్రసాద్ గారు చూపిస్తే చాలా బాగా చేస్తున్నాడు కుర్రాడి బాయ్ పై పై తీసుకురా. ఫస్ట్ పిక్చర్ చూపించింది ఎల్వి ప్రసాద్ గారికి. అండ్ బిఎస్ సుబ్బారావు వాళ్ళు బాగుంటారు కదా, ముందు ఆయన చూపించిన తర్వాతే రామారావు గారు చూపించాం పిక్చరు.
అవును. హుహు. జనం ఏమనుకుంటారంటే 'తాతమ్మ కల' ఫస్ట్ రిలీజ్ అయింది కదా! అదే ముందు సినిమా అనుకుంటారు.
అదే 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 చెప్తాడు బాలయ్య ఎంతసేపు,
అనుకోవటం కరెక్ట్. అదే
అదే.
అది ముందు రిలీజ్ అయింది కాబట్టి అది చెప్తున్నాను మామయ్య అంటాడు.
మేకప్ వేసింది ఫస్ట్.
తారకమ్మ గారికి ఒక్కరికే ఇష్టత ఉంది వేషం వేయించడం, రామారావు గారు కూడా పెద్ద ఇష్టత లేదు.
స్టార్టింగ్‌లో లేదు అసలు. ఎందుకు సినిమాలు వద్దనేవాళ్ళా పిల్లలకి?
ఇప్పుడు పిల్లలు ఇది ఒకటి ఉంటారు.
ఇప్పుడేం చదువుకోవాలనా?
సరే,
అన్ని 12 సంవత్సరాలు అతనికి ఇప్పుడు ఎందుకని
ఓకే. తారకమ్మ గారే పట్టుబట్టి చేయించినట్టున్నారైతే.
నాకు సపోర్ట్ ఇచ్చింది ఆమె. అది
మీకెందుకొచ్చింది సినిమాలు చేయాలన్న ఆలోచన?
మా బామ్మ అదే రాంబాబు అన్నదే, ఆయన వచ్చారు ఏదైనా చేయాలంటే సరే పిక్చర్ చేద్దామని చేశాను.
పెద్ద ఆయనతో పిక్చర్ చేయాలని చూశారండి.
హుహు.
పెద్ద ఆయనతో కుదరలని
పెద్దాయనతో చేద్దాం అనుకుని రామారావు గారితో సినిమా చేద్దాం అనేది మీ ముందు ఆలోచన.
ఏదో అంటారు ఇదంతా.
<laughs>
ఈ సినిమా పోతేనండి దీక్ష అని అప్పుడు ఒక సినిమా రిలీజ్ అయిందండి.
జమునా నన్ను అదే
సేమ్ జమున గారు రామారావు గారు 4 పాటలు కలరు.
జమున గారితో.
మా పిక్చరు అనౌన్స్ చేసాం పలానా రోజున రిలీజ్ అని. ఒకనాడు పొద్దున్న 6ంటికి వచ్చేటప్పుడు కూర్చున్నాడు ప్రొడ్యూసరు రామారావు గారి దగ్గర కూర్చుని, మా డిస్ట్రిబ్యూటర్స్ ఈ డిసెంబర్లో రిలీజ్ చేస్తేనే వడ్డీ డబ్బులు తగ్గుతాయి, లేకపోతే వడ్డీ మళ్ళీ 6 నెలలకు వడ్డీ ఇవ్వాలి మీరు అని పట్టుపడుతున్నారండి. పిక్చర్ ఆల్రెడీ రిలీజ్ అయ్యి ఓకే అయిపోయింది, రిలీజ్ రెడీగా ఉంది. అంటే ఇట్లా అంటున్నారయ్యా మీ పిక్చరు పోస్ట్పోన్ చేస్తావా అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో లేదండి, అనౌన్స్ చేసింది. నాకు అడ్వాంటేజ్ ఏంటంటే రామారావు గారి పిక్చర్ రిలీజ్ అయింది, వాళ్ళ అబ్బాయి పిక్చర్ చూద్దామని వస్తారు పక్క థియేటర్లో.
ఓకే.
కాబట్టి అదేమో 4 వారాలు ఆడింది, మాది 10 వీక్స్ ఆడింది మా పిక్చర్. రామ్
ఓకే.
10 వారాలు, 10 వారాలు.
రహీం 10 వీక్స్ ఆడింది.
పాటలు కూడా పెట్టారు కదా పైగా దాంట్లో. కత్తుల రత్తయ్యను నేనే.
మహమ్మద్ రఫీ
అవును.
రఫీ గారి పాట.
చేశారు.
ఇంకా మీరు ఇక నిర్మాణం కంటిన్యూ చేశారండి సినిమాల పరంగా?
చేయడానికి వీలు పడలేదండి. అదే ఈ పార్టీ వ్యవహారం ఇవన్నీ చూడటం చెందటం, ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు, NTR estate construction income tax గొడవలు నాకు తీరిక లేకపోయింది.
ఆటలు వెళ్ళిపోయారు.
మా రాంబాబు సపరేట్గా చేసుకున్నాడు.
ఆయన సపరేట్ చేసుకున్నారు ఇక.
సపరేట్ చేసుకున్నాడు.
మరి నేను కూడా ఫైనాన్షియల్‌గా సెటిల్ అవ్వాలి, నేను కూడా ఏదో చేద్దామని ఉండాలి కదా ఆలోచన. అప్పుడు ఇంట్లో కూడా మనకేంటి ఏంటి అని అడుగుతారు కదా మేడం గారు కూడా.
అదేం అడిగే ఎవరు లేరు. నా దగ్గరికి వచ్చి అడగగలిగే సాహసం ఎవరికీ లేదు.
అదే. మీరేమంటే మేడం అదే.
ఏనాడు నేను 15 రోజులు హైదరాబాదు, 15 రోజులు ఇక్కడ ఉన్న పిల్లలందరినీ ఆమె చూసుకునేది. ఏనాడు ఒక కంప్లైంట్ కానీ వ్యవహారం కానీ త్రూ అవుట్ ఇవాళ వరకు మా పిల్లల విషయంలో నేను I'm very proud to say, తల్లి మాట ఎంత బాగా గౌరవించేవారు, నా మాట ఎంత గౌరవించేవారు, అంత బాగా చేసేవారు అని.
రామారావు గారి పిల్లలు కూడా దాదాపు ఆల్మోస్ట్ అలా అంతే. ఒక సిస్టమేటిక్‌గా పెరిగారు.
అవును,
రామారావు గారి పిల్లలంతా ఆయన కంట్రోలే.
మీరే.
అదే మా మూడో అమ్మాయి ఉంటుంది, నందమూరి పిల్లలే మీకు తర్వాతే మేమని చెప్తా ఉంటుంది అమ్మమ్మ.
మీకు ఫస్ట్ ఎవరైనా అబ్బాయా?
అమ్మాయి ముందు ఫస్ట్ అబ్బాయి పుట్టిపోయారని నా తర్వాత ఇక్కడే ఉంచారు నలుగురు ఆడపిల్లలు, తర్వాత బాబు.
ఓకే.
నలుగురు ఆడపిల్లలు, తర్వాత అబ్బాయి.
అబ్బాయి
మెడికల్ హోల్సేల్ బిజినెస్ చేస్తున్నారు. Monthly 20 crores turn over. Office వేరే చోట ఉంది. ఇదివరకు ఆఫీస్ ఇక్కడే ఉండేది, ఈ సరిపాక అద్దె తీసుకున్నాము అక్కడ.
ఓకే. పిల్లలందరూ ఇక వెల్ సెటిల్డ్ చక్కగా.
ఇద్దరు అమెరికాలో ఉన్నారు, పెద్దమ్మాయి ఆమె, ఒక ఆమె హైదరాబాద్లో ఉన్నారు.
ఓకే.
వాళ్ళు క్యాటరింగ్, వాళ్ళు క్యాటరింగ్ బాగా చేస్తారు. ఆమె బ్యాంకులో BA అయిన తర్వాత బ్యాంకులో ఒక 6 నెలలు బాగా ట్రైనింగ్ అయింది. ఆమె వాళ్ళ అకౌంట్స్ అన్నీ ఆమె చూసుకుంటుంది.
ఓకే.
<laughs> మూడో
రామారావు గారి చేతి మీద కృష్ణుడి బొమ్మ ఏదో ఉంటుందంట కదండి పచ్చబొట్టు.
ఎప్పుడో ఉందండి అది, ఎప్పుడో వేసింది,
చదువుకునేటప్పుడు ఎంచుకున్నారు,
ఆహా!
చిన్నప్పుడు వేసింది, వేయించుకున్నారు.
చిన్నప్పుడే వేయించుకున్నారు.
తర్వాత సినిమాలోకి వచ్చిన తర్వాత వేయించుకుంది కాదు.
అదే.
చదువుకునేటప్పుడు ఎంచుకున్నారు కదా కృష్ణుడిది అది నన్ను.
మీ